తోటి ప్రజాభిప్రాయాలు సేకరణ చేసిన తర్వాతనే ప్రభుత్వం ముందుకెళ్తుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. రైతు బంధు విషయం కూడా ప్రజాభిప్రాయాల సేకరణ జరిగింది. త్వరలోనే ప్రతి రైతుకు కూడా రైతు బంధు ఇచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిది. కాబట్టి రైతు సోదరులారా, ఇప్పుడు ఎలక్షన్ వస్తుందని చాలా మంది మాయమాటలు చెప్పి ఈరోజు ప్రజలందరికీ కూడా పక్కదోవ పట్టించడానికి కొంతమంది ప్రయత్నం చేస్తారు. వాట్సాప్ రూపంలో కావచ్చు, మాటల రూపంలో కావచ్చు, ఇంకే రూపంలో అయినా సరే సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని బదనాం చేసినటువంటి వ్యక్తుల్ని ఎవరిని కూడా వదిలిపెట్టం. తప్పకుండా మేము చేసేటువంటి విషయాల్లో మీకు ఏమైనా లోపాలు ఉంటే మీరు ఎవరైనా సరే ప్రతిపక్ష నాయకులు సూచన చేయవచ్చు. 24 గంటలు మీకు అందుబాటులో మేము ఉంటాం. ఎక్కడైనా సరే పలానా ఈ తప్పు ఉంది, దీన్ని సరిచేయాలంటే మీ యొక్క చెప్పేటువంటి మాట వాస్తవం అనిపించే కూడా తప్పకుండా వాటిని కూడా కరెక్షన్ చేసే బాధ్యత మాది. కాబట్టి మీరందరూ కూడా ప్రతిపక్ష నాయకులు కూడా ఆలోచన చేసి మీరు సూచన చేయండి. అందుకే రాష్ట్ర ప్రభుత్వం కులగణన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా తదనంతరం ఒక్కసారి కూడా ఏ రాష్ట్రం కూడా ఏ ప్రభుత్వం కూడా కులగణన కార్యక్రమాన్ని చేపట్టలేదు. కానీ దేశంలోనే ఒక మోడల్ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకించి కులగణన కార్యక్రమాన్ని చేపట్టింది. దీనిలో కూడా చాలా మంది గుర్తించలేనటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. కులగణన ద్వారా ఎస్సీలలో ఉపకులాలెన్ని, బీసీలలో ఉపకులాలెన్ని, ఎస్టీలలో ఉపకులాలెన్ని, మైనార్టీల ఉపకులాలెన్ని, ఎవరికి ఎంత రిజర్వేషన్ ఇవ్వాలి, ఎవరికి ఫలాలు అందుతలేవు అని రాజకీయ ప్రయోజనాలు కావచ్చు, సామాజిక ప్రయోజనాలు కావచ్చు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రతి ఒక్కరికి అందించడానికి ఈరోజు కులగణన అనేది ఒక ప్రామాణికంగా ఉంటుంది. అందుకే కులగణన చేసేటప్పుడు చాలా మంది కులగణన చేయకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి చాలా మంది ప్రభుత్వ స్కీములు రావని ప్రజలందరినీ కూడా పక్కదారి పట్టించే విధంగా మాట్లాడడం, ఏ ప్రభుత్వ స్కీములు కట్ కావు, తప్పకుండా ప్రభుత్వ పరంగా ప్రతి స్కీమ్ని అందించే బాధ్యత మాది. కాబట్టి కులగణన విషయంలో కూడా మీకు ఏమైనా ప్రతిపక్షాలకు అనుమానాలు ఉంటే అధికారుల దృష్టికి తీసుకురండి, మా నోటీసులో తీసుకురండి, వాటన్నిటి కూడా కరెక్షన్ చేసే బాధ్యత మాది. కానీ కులగణన అడ్డుకోవడం, అదేవిధంగా రాష్ట్రంలో రాజధాని అయినా ఏదైతే మూసీ ప్రక్షాళన విషయంలో దాన్ని కూడా రాదంతా చేయడం, ఇదంతా మంచిది కాదు. కాబట్టి ఏదేమైనా సరే రాష్ట్ర రాజకీయాలలో ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో మీరందరూ కూడా సూచన చేయండి. ప్రజల్ని రెచ్చగొట్టకుండా, వాళ్ళని ఇబ్బంది గురి చేయకుండా తప్పకుండా మీ యొక్క సూచనలు మేము పరిగణనలో తీసుకుంటాం. మా గౌరవ ముఖ్యమంత్రి చెప్తున్నారు, ప్రతి మంత్రివర్గం చెప్తుంది. నేను కూడా నా నియోజకవర్గ పరిధిలో ఎవరైనా నాకు సూచన చేయదలుచుకుంటే తప్పకుండా మీకు ఏమైనా అనుమానాలు ఉంటే నాకు సూచన చేయండి.
మేము ఏ రకంగా దాన్ని మార్పించాలో ఆ రకంగా మార్పించే బాధ్యత మాదని తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఏదైతే ప్రచార కార్యక్రమం ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు కార్యక్రమాన్ని ఏదైతే DPRO గారు రావడం అనేది జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కళాకారులు మీరు చాలా సుస్పష్టంగా సాయంత్రం టైం కావచ్చు, ఎర్లీ మార్నింగ్ కావచ్చు, అదేవిధంగా మార్కెట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ కావచ్చు. ఈ రోజు నార్నూరు మార్కెట్ ఉంది కాబట్టి మార్కెట్ ఎక్కడైతే ఉంటే ఆ మార్కెట్ కూడా ఎక్కడో ప్రాంతంలో పోయి చేయడం కాదు. ఈ చౌరస్తా అయితే ఆ చౌరస్తా అయితే ఆ చౌరస్తా, ఎక్కడైతే జనాలు ఉంటారో ఆ రకంగా చేయండి. అదేవిధంగా DPRO గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను నిన్న జగడంలో మాట్లాడేటప్పుడు కూడా ఒక కరపత్ర రూపంలో కూడా అవసరమైతే కలెక్టర్ గారితో మాట్లాడి మీరు కరపత్ర రూపంలో కూడా మనం ఒక పాంప్లెట్ రూపంలో మనం ఇప్పటివరకు ఏమేమి చేస్తున్నామో అవన్నీ కూడా మీరు ఏదైతే పాట రూపంలో కావచ్చు, మాట రూపంలో కావచ్చు, చెప్పేదాన్ని కూడా కాగితం రూపంలో కూడా ఇచ్చేటట్టు చేస్తే బాగుంటుందనే ఒక ఆలోచన. కాబట్టి దీని యొక్క సూచనప్రాయంగా తీసుకొని కలెక్టర్ గారి నోటీస్ తీసుకెళ్లి ఇమీడియట్లీ దాన్ని కూడా అమలు చేసే విధంగా చూస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.